సార్, నా పేరు B Peddana Goud, Andhra pensioners party general సెక్రటరీగా పనిచేస్తున్నాను. ప్రింట్ మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, పెన్షన్స్ పెద్దలకు, ఇతర శ్రేయోభిలాషులందరికీ కూడా నేను అనంతపురం జిల్లా పెన్షనర్స్ సంఘ అధ్యక్షునిగా, ఏపీ పెన్షనర్స్ పార్టీ జనరల్ సెక్రటరీగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సరే, ఈరోజు రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క 5 కోట్ల మంది ప్రజానీకంలో ఏదో కొంతమంది తప్పితే మిగతా వాళ్ళందరూ దాదాపు 90% చాలా నిరుత్సాహంతో ఈరోజు జీవిస్తున్నారు. ప్రత్యేకించి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ల సమస్యలు అన్నీ కూడా నిర్వీర్యం చేసేసినాడు. ఎక్కడ కూడా అంత రివర్స్ పాలన చేసేసి ఇవ్వవలసింది ఇవ్వకపోగా ఉన్నవన్నీ తీసేసిన చరిత్ర ఈ ముఖ్యమంత్రికి ఉన్నది. చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడ జరిగిన వింతలు విడ్డూరాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ల్యాండు, శాండు, మైను, వైను ఈ మొత్తం నాలుగుని దోచేసి ఈరోజు వాళ్ళ అనుయాయులకు అప్పచెప్పేసి మొత్తం అంతా ఇంకా మిగిలినది ఒక్కటే, ప్రజల యొక్క ఇండ్ల స్థలాలు, ఖాళీ ఇళ్ల స్థలాలు, ఇండ్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా త్వరలో ఆయన పేరుతో పెట్టుకొని మనకు డూప్లికేట్స్ ఇచ్చేసి అవి కూడా రేపు ప్రభుత్వం వస్తే అవన్నీ కూడా దోచుకునేందుకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు పెన్షనర్స్ చాలామంది, ఎందుకంటే చిన్న పెన్షన్ 10,000 9,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళకు 5, 6 తేదీలతో పెన్షన్ ఇస్తామంటే వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? వాళ్ళ ట్యాబ్లెట్స్ ఏమి, వాళ్ళ జీవితాలు ఏమి, వాళ్ళ పిల్లలు ఏమి, మరి ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఇంత దరిద్రపు పాలన మాత్రం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. మరి మనం తప్పకుండా, ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు కుదురున్నప్పుడు 43% ఫిట్మెంట్ ఇచ్చి 63% డిఏ ఇచ్చి చరిత్రలో నిలిచిపోయే విధంగా డబుల్ బేసిక్ ఇచ్చిన ఘనత ఆయనకు ఒక్కరికే దక్కుతుంది. ఎందుకంటే ఆయన అభివృద్ధి పథంలో నడిపించే శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయి. గతంలో 14 సంవత్సరాల కాలంలో ఏదో కొంతమంది ఇప్పుడు కూడా అంటుంటారు ఆయన కానీ అంటుంటారు, కానీ అటువంటి పరిస్థితి మాకైతే ఎక్కడ కనిపించలేదు. ఇంతవరకు కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా మాకు రావాల్సిన కరువు భత్యం అరియర్స్ను ప్రతి 14 మాసాలకు టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని ఇచ్చేవారు. కానీ ఈ రోజు అటువంటి పరిస్థితి లేదు. 2018 నుంచి రావాల్సిన డిఏ బకాయిలు ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు యావరేజ్ అందరికీ పెండింగ్ ఉన్నాయి. అది కాకోకుండా ఊరికే ప్రతి ఒక్కటి జీవోలు ఇవ్వడము, ఆ జీవోలు అన్నీ కూడా నిర్వీర్యం చేయడము, మొత్తం రివర్స్ పాలన, అసలు అన్యాయమైన పాలన. ఇటువంటి పాలన మనం భవిష్యత్తులో చూడబోము. అందుకే మేము ఇప్పుడు ఏం చెప్తున్నామంటే, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సోదరులారా, ప్రజలారా, ఆలోచించండి. మనకు ఇటువంటి వ్యక్తి కావాలన్నా, మనం సమాజాన్ని అభివృద్ధి చేసే వ్యక్తులు కావాలన్నా, అటువంటి దాన్ని మనం ఎంచుకొని భవిష్యత్తులో మన ఓటును, ఎందుకంటే గతంలో ఆయన పరిపాలన మనం చూసాం, ఆయన దార్శనికుడు, దాదాపు 20-30 ఏళ్ళ ముందుకు ఈ రాష్ట్రం ఎట్లా నడిపిస్తే బాగుంటుందని ఆలోచన చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తినే మనం ఎన్నుకుందాం తప్పకుండా. అందరూ కూడా నెక్స్ట్ మన వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి వేయించి గెలిపించి మన అందరి భవిష్యత్తు బాగుండేదానికి మనం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.